నా అడ్డం రావద్దండి ప్లీజ్.
రెడీయా? అందరికీ నమస్కారం. ఇవాళ చాలా బాధాతప్త హృదయంతో మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న మధ్యాహ్నం 3 గంటలకి కాశ్మీర్లోని పెహల్గాం దగ్గర బైసరన్ లోయలో జరిగినటువంటి దారుణకాండ, మారణకాండని తెలిసిన తర్వాత మా నాయకుడు వెంటనే స్పందించి ట్విట్టర్ ద్వారా కూడా తను తెలియచేస్తూ, అలాగే ప్రతి నిమిషం కూడా ఆయన మా రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడుతూ, మా పార్టీ కార్యవర్గంతో కూడా మాట్లాడుతూ, ఏ విధంగా మనము ఈ కష్టకాలంలో ఈ సమయంలో మనం అండగా ఉండాలి, దేశానికి అండగా ఉండాలి, రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకు అండగా ఉండాలి, దేశ భద్రత తర్వాతే రాష్ట్రం, రాష్ట్రం తర్వాతే నేను అని నమ్మేటువంటి నాయకులలో మోడీ తర్వాత మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన నిరంతరం కూడా రాత్రంతా కలత చెందిన నిద్రతో, రాత్రంతా నిద్ర కూడా పోకుండా ఆయన మమ్మల్ని అందరినీ కూడా కార్యోన్ముఖులు చేసి ఈ కష్టకాలంలో మనమంతా సంఘటితంగా ఉందాం, ప్రజలకు అండగా ఉందాం, ఒక సందేశాన్ని దేశ ప్రజలందరికీ తెలుపుదాం, అందరికంటే ముందుగా అడుగేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మార్గనిర్దేశకత్వాన్ని ఇస్తూ ఒక స్ఫూర్తివంతంగా ఉందామని మా నాయకుడు ఇచ్చిన ఆదేశాల మేరకి, మా అధిష్టానం చెప్పినటువంటి కార్యక్రమాల మేరకి ఈరోజు మేము ఇక్కడ మా జిల్లా పార్టీ కార్యాలయంలో ఇక్కడ మా యొక్క పార్టీ జెండాని అర్ధ అవనతనం చేసి మా యొక్క సంతాపాన్ని, మా యొక్క బాధని, అలాగే ఆ కుటుంబాలకి మా సంతాపాన్ని తెలియజేస్తూ, అలాగే ఈ దుశ్చర్యలకి పాల్పడిన ఈ హేయమైన పాశవికమైన చర్య మారణకాండకి కారకులైన వాళ్ళని వెంటనే శిక్షించాలని, వెతికి వెతికి పట్టుకొని శిక్షించాలని, ఆ యొక్క చర్యలని కూడా మన నరేంద్ర మోడీ గారు చేస్తారని కోరుకుంటూ, ఈ కష్టకాలంలో మేము దేశ ప్రజలందరికీ కూడా మా సంఘీభావాన్ని తెలియజేస్తూ, మన దేశ ప్రజలందరూ ఒక్కటే, మనమంతా ఒక్కటిగా ఉందాం. ఈ కష్టకాలంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటూ మన సంఘీభావాన్ని తెలుపుదామని మా రాష్ట్ర నాయకత్వం మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఇక్కడ జరపడం జరిగింది. అలాగే ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రతి చోట కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ 3 రోజులని సంతాప దినాలుగా మా పార్టీ అధినాయకత్వం ప్రకటించడం జరిగింది. ఈ 3 రోజుల్లో కూడా మేము మా సంతాపాన్ని తెలుపుతూ ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారికి వారి కుటుంబాలకి మా తీవ్ర గాఢ మా యొక్క సంతాపాన్ని తెలియచేస్తూ, అలాగే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా ఉంటామని తెలియచేయడం కూడా ఈ 3 రోజుల కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ 3 కార్యక్రమాలు కూడా ఇక్కడ ఈరోజు అర్ధావనతం చేసిన తర్వాత మా యొక్క నిరసన సంతాపాన్ని తెలియజేసిన తర్వాత, అలాగే ఇక్కడ ఒక టెంట్ వేసి మా రాష్ట్ర జిల్లా పార్టీ కార్యాలయంకి ఎదురుగా ఏదైతే ఫోటోగ్రాఫ్ ఉందో మా పార్టీ అధిష్టానం పంపిస్తుంది, దాన్ని ఫోటోని అక్కడ పెట్టి దానికి నివాళులు అర్పించిన తర్వాత ఈరోజు సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ కూడా ఇక్కడి నుంచి అప్సరా థియేటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా కూడా మా యొక్క మౌన ప్రదర్శన ద్వారా మేము మా నిరసనని తెలియజేస్తూ మా సంతాపాన్ని తెలియజేయడం జరుగుతుంది. అలాగే రేపు కూడా ఇక్కడ టెంట్లో అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు వేసుకొని మా మౌనవ్రతాన్ని ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఈ మౌనవ్రతం ద్వారా ఇక్కడ కూర్చొని మా యొక్క నిరసనని సంతాపాన్ని తెలియజేసి ప్రజలకి అందరూ కూడా ఒక్కటి కావాలి. ఈ కష్టకాలంలో కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఒకటి కావాలి, దేశానికి అండగా నిలబడాలని మా నాయకుడి యొక్క ఉద్దేశం ప్రకారం ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి రగిలించే విధంగా మా జనసేన పార్టీ కడప నుంచి ప్రతి క్షణం ప్రయత్నిస్తుందని, పాటుపడుతుందని తెలియజేస్తున్నాం. అలాగే ఎల్లుండి ఒక మానవహారం ద్వారా ఈ మానవహారాన్ని కూడా కడపలో ఒక ముఖ్య కూడలిలో మానవహారం ద్వారా కూడా మేము మరొకసారి కడప జిల్లా ప్రజానీకమంతా కూడా ఒకటిగా ఉన్నాం. ఈ కష్టకాలంలో దేశ ప్రధానికి అండగా ఉన్నాం. మా నాయకుడి ఆలోచన విధానంతో పాటుగా దేశ భద్రత అన్నిటికంటే మించింది, దేశ భద్రతే ముఖ్యం. ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా దేశంలో తిరగాలి అంటే ఇటువంటి దుశ్చర్యలని, పాశవిక మారణ కాండని నిలిపివేయాలి, వీళ్ళందరినీ ఏరి ఏరి పారేయాలని మేమందరం కూడా ఏకకంఠంతో సంఘీభావాన్ని తెలుపుతూ ఈ దేశ ప్రధానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా నిలుస్తుంది జనసేన పార్టీ అని అందరికంటే ముందుగా తెలియజేయడానికి మేము ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. నేను పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము, జిల్లా ప్రజానికానికి కూడా మీరందరూ కూడా దయచేసి ఈ కష్టకాలంలో అందరూ కూడా కలిసి రండి, సంఘటితంగా రండి, మీ యొక్క మనోభావాలు తెలపండి, ట్విట్టర్ ద్వారా, మీడియం ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీరు తెలపండి, అందరినీ కూడా ఏకం చేయండి. చేసి ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి దుశ్చర్యమైనటువంటి అమానవీయమైనటువంటి, అలాగే పాపం వాళ్ళు అమాయకులు, యాత్రికులు, వాళ్ళకి నిరాయుధులైనటువంటి వాళ్ళ మీద మిషన్ గన్లతో తలపైన పెట్టి పేల్చడం ఎంతటి పిరికిపంద చర్యగా జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అందుకే ఈ కష్టకాలంలో మనమంతా ఒకటిగా ఉంటూ జిల్లా ప్రధానికమంతా కూడా జనసేన పార్టీ తరఫున, ఎన్డీఏ పార్టీ తరఫున మనమందరం కూడా ఈ దేశ ప్రధానికి అండగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. అలాగే మన దేశ భద్రతే మనకు ముఖ్యం, ఆ తర్వాతే మనకు రాష్ట్రం, ఆ తర్వాతే నేను అన్న మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్లోగన్నే మేము కూడా పాటిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాలన్నీ అందరూ కూడా చేయాలని ప్రతి ఒక్కరిని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.